హాయ్ అండి, అందరికీ నమస్తే. మన టెర్రస్ గార్డెన్లో కొద్దిగా బెండకాయ అయితే ఉన్నవండి. అవి ఇప్పుడు హార్వెస్ట్ అయితే చేసుకెళ్దాం, ఎందుకంటే చిగుళ్ళకి చాలా మంచిగా అయితే వస్తున్నాయి కదా. ఒక రోజు హార్వెస్ట్ చేయకపోయినా ముదిరిపోతాయి అన్నమాట. ఇవ్వండి, కనపడుతున్నాయా? బాగున్నాయి. అటు సైడ్ రెడ్ బెండ కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఇదిగో చూడండి ఎంత పెద్దగా వచ్చినాయో. మరలా ఇక్కడ కూడా ఉన్నాయండి రెడ్ బెండ, కనపడుతుందా? ఇదిగోండి అక్కడ. అలానే ఇంకా చిన్న సైజులో ఇటు చూసారా ఇక్కడ, ఇవ్వండి ఇవి కూడా ఉన్నాయన్నమాట. చాలా మంచిగా అయితే ఉన్నాయండి ఇవన్నీ. నేను బెండ మాత్రమే, ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడే హార్వెస్ట్ చేసి ఇప్పుడే కర్రీ చేయాలి బాబు క్యారేజ్ బాక్స్లోకి. నేను అందుకని హైవీ హార్వెస్ట్ చేయవలసి వస్తుంది. ఇవి కాస్త చిన్నగా ఉన్నాయి కదండి, ఉంచేస్తే బెటరా అనిపిస్తుంది. ఇవ్వండి, ఓకేనా. ఇవన్నీ హార్వెస్ట్ చేసి ఎన్ని వచ్చినాయి అనేది చూపిస్తానండి. ఇవ్వనండి, ఇవైతే హార్వెస్ట్ చేసాను చూడు, చూసారా. అలానే ఒక టమాటా కూడా తీసుకున్నానండి. మనకి పిల్లర్స్ అదే పిట్టగోడ కింద కంటే వెళ్ళిపోయినాయి కదా గుత్తు గుత్తులుగా టమాటాలు, అందులో ఒక టమాటా తీసుకున్నాను. ఇందులో ఒక ఉల్లిపాయ వేసుకుని టమాటా వేసుకుంటే లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోతుంది. అయితే చిన్నగా ఉన్నాయి చూసారు, ఇంకా రెండు రెడ్ బండ్ కొత్త చెట్లకు వచ్చినాయి, అవి అయితే హార్వెస్ట్ చేయలేదండి, తర్వాత అయితే చేసుకుందాము. ఇంకా చాలా చిన్న చిన్నగా ఉన్నాయి. మరలా ఒక ఒక రోజు ఆగితే ఇవి మరలా వచ్చేస్తాయండి. ఇన్ని అయితేని నాకు చాలా బాగా వస్తున్నాయి బెండకాయలు. ఎక్కువ ఏదో బుట్టల బుట్టలో కొద్ది వచ్చే అవసరం లేదండి. మనం పెట్టుకున్న కష్టానికి మనకి చక్కగా ఇలాగ ఆర్గానిక్గా చాలు, పిల్లలకి లంచ్ బాక్స్లకు వస్తే సరిపోద్ది. నాకైతే చాలా హ్యాపీ. మరి ఈ చిన్న షార్ట్ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా కొత్త వారు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, thank you for watching.